ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీ టీవీ మీడియాకు స్వాగతం.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
శేఖర నగర్ నాయకత్వం, శేఖర నగర్ నాయకత్వం, ఎర్రశేఖర నగర్ నాయకత్వం.
నిన్న జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే ఎర్రశేఖర్ అన్నపై రాజకీయపరమైన విభేదాలుంటే రాజకీయ పరంగా వాళ్ళు విమర్శించుంటే మేము స్పందించే వాళ్ళం కాం. ఎందుకంటే ఎవరి పంతా వాళ్ళకు ఉంటుంది, ఎవరి రాజకీయ విధానం వాళ్ళకు ఉంటుంది, ఎవరి సిద్ధాంతం వాళ్ళకు ఉంటుంది. కానీ రాజకీయపరమైన సిద్ధా సిద్ధాంతపరమైన పరిధిని దాటి ఎమ్మెల్యే గారు వ్యక్తిగతంగా మూడుసార్లు జడ్చర్లకు శాసనసభ సభ్యులుగా మరి బాధ్యత వహించిన వ్యక్తిని దుర్భాషలాడటాన్ని మేము బీసీ జాగృతి సేన తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. జడ్చర్లలో ఫ్యాక్షనిజం అనే పదం మేము ఎక్కడ వినలేదు, ఎక్కడ కనలేదు. దాదాపు ముప్పై ఏండ్ల నా రాజకీయ అనుభవంలో కూడా జడ్చర్లలో ఫ్యాక్షనిజం అనే పదం ఏ పేపర్లో కూడా చదవలే, సోషల్ మీడియా కూడా చూడలే. ఫస్ట్ టైం నిన్న ఎమ్మెల్యే గారికి మరి ఎందుకు ఆవేదన చెందిండో అర్థం కాలేదు. మరి ఎర్రశేఖర్ గారు కాంగ్రెస్ పార్టీలోకి రావద్దని మీరు అడ్డుకోవాలనుకుంటే మీ ప్రయత్నం మీరు చేయండి. మరి మీ ఉనికికి మీకంటే బలమైన నాయకుడు మీ పార్టీలోకి వచ్చినప్పుడు మీ ఉనికికి ప్రమాదం ఉందని మీరు భయభ్రాంతులకు గురైనప్పుడు ఆయన పార్టీ రాకుండా మీరే చెప్పారు నిన్న మీడియా ముందర. ఆయన గేట్ కాడికి అయితే కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు, సీఎం గారికి ఇష్టం లేదు, పార్టీలోకి వెళ్ళి వెళ్ళిపోయిన వ్యక్తి, మళ్ళీ మా గెలుపును అడ్డుకోవాలనుకున్న వ్యక్తి, మరి పీసీసీ ప్రెసిడెంట్కి కూడా ఇష్టం లేదు, మా ఎమ్మెల్యేలకు ఇష్టం లేదు. పార్టీలకు తీసుకోవడం బాగానే ఉంది, మీ మాట రాజకీయంగా మాట్లాడచ్చు, దాంట్లో తప్పులేదు. కానీ పార్టీ ఎవడబ్బ సొత్తు కాదు, పార్టీ ఎవడబ్బ సొత్తు కాదు. ప్రజల మీద ఆధారపడి ప్రజల ఓట్ల కోసమే, ప్రజల ఓట్లతోటి అధికారంలోకి వచ్చి ప్రజలకు సేవ చేయడానికే అన్ని రాజకీయ పార్టీలు పనిచేస్తూ ఉంటాయి. కానీ ఈ పార్టీలకు వీడు వెళ్ళిపోయిండు, ఈ వ్యక్తి పోయిండు, ఆ వ్యక్తి వస్తాడు అని కట్టడి చేసే అధికారం ప్రజాస్వామ్యంలో ఎవరికి లేదు. ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరుడు ఏ రాజకీయ పార్టీ మెట్లైన ఎక్కొచ్చు, ఇష్టం లేకపోతే అదే పార్టీ మెట్లు దిగి కిందికి వెళ్ళిపోవచ్చు. ఎర్రశేఖర్ గారు ఎన్ని పార్టీలు అయినా మారుతాడు, ఆయన వ్యక్తిగతం. మీరేం పార్టీలు మారలేదా? ఎమ్మెల్యే గారు డైరెక్ట్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడా? ఇతర పార్టీలలో కూడా పనిచేసిండు కదా, మరి ఎందుకు ఆ ఉక్రోషం? నీకు వ్యక్తిగతంగా మీకు సత్తాను పెంచుకోండి, మీకు సత్తా ఉంటే. కానీ ఇతర వ్యక్తులు, అందులోనూ బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఇక బీసీలు అని అంటే ఎవడు పట్టించుకుంటాడు, ఎవడు అడిగే దిక్కు లేరనే కదా. అసలు ఫ్యాక్షనిస్ట్ ఎవరు? ఎర్రశేఖర్ గారు ఫ్యాక్షనిస్టా? అయితే ఏం చేసిండు ఆయన? వందలాది లారీలతో జనాన్ని ఎత్తుకుపోయి ఏమైనా కిడ్నాపులు చేసినా, ఎవరైనా రియల్ ఎస్టేట్లో ఎవరి మీద భూ వ్యవహారాల్లో ఏమైనా దాడులు చేసిండా? లేకపోతే ఎవరినైనా ప్రజలను అధికారంలో ఉన్నప్పుడు హింసించిండా? ఈ జడ్చర్ల నియోజకవర్గంలో మరి మాకు తెలివి వచ్చినప్పటి నుంచి కూడా ఎర్రసత్యం గారు, తదుపరి ఎర్రశేఖర్ గారు, మల్లురవి గారు, లక్ష్మారెడ్డి గారు, ప్రస్తుతం మీరు కూడా శాసనసభకు బాధ్యులుగా బాధ్యత వహిస్తూ ఉన్నారు. ఎవరు కూడా ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయలేదు, ఇలాంటి వ్యక్తిగత దూషణకు వెళ్ళలేదు. ఒక ఫ్యాక్షనిస్ట్ అని మీరు ఎందుకన్నారో ఎర్రశేఖర్ గారిని, మరి ఆయన ఏడ ఫ్యాక్షనిజం చేసిండో మీరు చూపించాల్సిన ఆవశ్యకత ఉంది. నా ఒక్కని ఆక్రోశం కాదు ఇది, యావత్ జడ్చర్ల నియోజకవర్గంలోని ప్రతి బీసీ బిడ్డ ఆక్రోశం ఇది. ఎర్రశేఖర్ గారు ఏడ ఫ్యాక్షనిజం చేసిండ్రో చూపెట్టండి ఎమ్మెల్యే గారు. ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాం, ఆయన ఫ్యాక్షనిజాన్ని మీరు చూపించని ఎడల బేషరతుగా ఏ మీడియా ముందు అయితే ఆయనను విమర్శించారో అదే మీడియా ముందు క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. బీసీలు రాజకీయంగా ఎదగొద్దా? కొన్ని కొన్ని కులాలు అంటే మెజార్టీ ఓటర్లు ఉన్న బీసీలు ఊడిగం చేయాలి, మూడు నాలుగు ఓట్లు ఉన్న వాళ్ళు రాజ్యం ఏలాలనా? ఇదేం రాజరిక వ్యవస్థనా? ఇది ప్రజాస్వామ్య దేశం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతి వ్యక్తికి ఒకే ఓటు హక్కిచ్చిండు. ప్రతి ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన వ్యక్తి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన వ్యక్తి చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించడానికి మన రాజ్యాంగం అవకాశం కల్పించింది. యా ఎమ్మెల్యే, ఏ నారాయణపేట ఎమ్మెల్యేకి హక్కు లేదు, ఏ మహబూబ్నగర్ ఎమ్మెల్యే హక్కు లేదు, ఏ జడ్చర్ల ఎమ్మెల్యే కూడా ఆయన పార్టీ మారే విధానంపై విమర్శించే హక్కు లేదు. ఎందుకంటే మీరందరూ ఒకే పార్టీలు ఏం పుట్టలేదు. మీ రాజకీయ అవసరాల కోసం, మీ వ్యక్తిగత అభివృద్ధి కోసం, ఎదుగుదల కోసం ప్రతి వ్యక్తి పార్టీ మారిన వ్యక్తే. బహుశా ఈ భారతదేశంలో అరుదుగా ఎక్కడనో కోటికో లక్షకో ఒకరు ఉండొచ్చు పార్టీ మారని వ్యక్తి. కాబట్టి ఆయన ఫ్యాక్షనిస్ట్ అనే పదాన్ని మీరే తీసుకొస్తారు. జడ్చర్లలో ప్రశాంతమైన వాతావరణం ఉంది. జడ్చర్లలో జడ్చర్లకు ఒక మంచి పేరుంది తెలంగాణ రాష్ట్రంలో. ఈ భా భారతదేశంలోని ఎన్ని కులాలు ఉన్నాయో, ఎన్ని మతాలు ఉన్నాయో, ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని ప్రాంతాల వ్యక్తులు కూడా జడ్చర్ల నియోజకవర్గ కేంద్రంలో వాళ్ళు జనజీవనం కొనసాగిస్తూ ఉన్నారు. ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి కూడా జడ్చర్ల అభివృద్ధి చెందుతున్న భాగంలో ఇక్కడ ఉపాధి కోసం తరలి వస్తున్నారు. ఎవరి మీద కూడా ఇదివరకు ఎవరు వివక్ష చూపింది లేదు. మీరు మరి ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందో వ్యక్తిగతంగా మాట్లాడిన దాన్ని మేము బీసీ జాగృతి సేన తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. బీసీలపై ఏ అగ్రకుల నాయకుడైనా చిల్వల్ పలువలుగా మాట్లాడితే సహించేలేదు. ఇరవై నాలుగు గంటల లోకల బహిరంగంగా క్షమాపణ క్షమాపణ చెప్పకపోతే బీసీలందరం ఏకమై జడ్చర్ల బంద్కు పిలుపునిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.